వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ.
ఏపీ రాజకీయాలు సెగలు పుట్టిస్తున్నాయి. అధికార ప్రతిపక్ష కూటముల మధ్య గట్టి యుద్ధమే నడుస్తోంది. మరోసారి అధికారమే లక్ష్యంగా వైసీపీ అధినేత jagan పావులు కదుపుతున్నారు, వ్యూహాలు రూపొందిస్తున్నారు. ఎలాగైనా jaganను అధికారం నుంచి దూరం చేయాలని చంద్రబాబుతో పాటు pavan kalyan వ్యూహరచన చేస్తున్నారు. బీజేపీ మద్దతుతో ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలో ప్రతి vote కీలకంగా మారింది. ముఖ్యంగా ఈసారి ఉద్యోగుల బ్యాలెట్ vote ప్రాధాన్యతాంశంగా మారింది. పార్టీల గెలుపోటములను నిర్దేశించనుంది. తక్కువ ఓట్లతో గెలుపోటములు ఉంటాయని నిపుణులు భావిస్తున్న తరుణంలో postal ballot ఓటింగ్కి ఎప్పుడూ లేనంత ప్రాధాన్యత పెరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయులు ఈసారి 100% ఓట్లు వేయడానికి మొగ్గు చూపించారు. ఈ నెల 13న పోలింగ్ జరగనున్న సంగతి తెలిసిందే. నాడు విధి నిర్వహణలో ఉండే ప్రభుత్వ ఉద్యోగుల కోసం నిర్వహించిన పోస్టల్ బ్యాలెట్ల ఓటింగ్ దాదాపు 6 రోజుల పాటు కొనసాగింది. ఈ నెల 4న ప్రారంభమైన ఓటింగ్ 10వ తేదీ వరకు కొనసాగుతూనే ఉంది. ఉపాధ్యాయులతో పాటు వివిధ శాఖల్లో పనిచేస్తున్న లక్షలాది మంది ఉద్యోగులు తమ vote హక్కును వినియోగించుకున్నారు. వీరితో పాటు 85 ఏళ్లు నిండిన వయోవృద్ధుల కోసం హోమ్ ఓటింగ్ ఈసారి నిర్వహించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా postal ballot ఓటింగ్ తీరు చూస్తే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అధికార వైసీపీ ఉన్న అసహనం, ఆగ్రహం స్పష్టంగా కనబడింది. ఇప్పటి వరకు అన్ని వర్గాలు తమ వైపు ఉన్నారని భావించిన వైసీపీకి గట్టి షాక్ తగిలింది. అటు postal ballot ఓట్లతో వైసీపీపై ఉన్న సానుకూలత క్రమేపీ తగ్గుముఖం పడుతోంది. సోషల్ మీడియాలో సైతం వ్యతిరేక విశ్లేషణలు ప్రారంభమయ్యాయి. ఉద్యోగ ఉపాధ్యాయ ఓట్లని తమకేనని నిన్న మొన్నటి వరకు ధీమాగా ఉన్న అధికార పార్టీ ఇప్పుడు చేతులెత్తేసింది. సమయానికి జీతాలు ఇవ్వకుండా ఉద్యోగులు తిప్పలు పెట్టారని, టీచర్లకు వైన్ షాపుల వద్ద డ్యూటీలు వేశారని, వారితో పాఠశాలల్లో మరుగుదొడ్లు కడిగించారని, అన్ని శాఖల ఉద్యోగుల స్వేచ్ఛను హరించినందుకు తమ ఆగ్రహం postal ballot ఓట్ల రూపంలో ఉద్యోగ ఉపాధ్యాయులు చూపించారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. స్పష్టంగా చెప్పాలంటే పోస్టల్ బ్యాలెట్లో tdp కూటమిదే పైచేయిగా కనిపిస్తోంది. అధికారంలోకి వస్తే వారం రోజులు సిపిఎస్ రద్దు చేస్తానన్న jagan విపక్ష నేతగా అప్పట్లో హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చాక మాట మార్చారు. తన పాలన 30 నెలలు గడిచిన తర్వాత ప్రభుత్వ ముఖ్య సలహాదారు సజ్జల రామకృష్ణ ద్వారా క్షమించండి అని jagan ప్రకటించారు. అదో సాంకేతిక అంశమని, తెలియకుండా హామీ ఇచ్చామని, తప్పైపోయిందని ప్రకటన చేయించారు. గత ప్రభుత్వం ఇచ్చిన రాయితీలు, వసతులను సైతం రద్దు చేశారు. జీతాలు సైతం సక్రమంగా చెల్లించలేదు. ఇవన్నీ ప్రతికూలత చూపాయి. మరోసారి jagan అధికారంలోకి వస్తే ఉద్యోగ ఉపాధ్యాయుల ఉనికి ప్రశ్నార్థకం అవుతుందని ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతోంది. అందుకే ఈసారి postal ballot ఓట్లలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. అధికార పార్టీపై ఉన్న వ్యతిరేకత కూటమి వైపు ఉద్యోగ ఉపాధ్యాయులు మొగ్గు చూపినట్లు స్పష్టమవుతోంది.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.